గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్డర్ గా ఎంజాయ్ మీద ఈ శ్వేతపత్రం చాలా కాంప్రిహెన్సివ్ గా చాలా హోలిస్టిక్ గా ఉంది లోపల చాలా చెప్పాలనుకున్నా కానీ మేజర్ అయిపోయింది కాబట్టి నాకు ఒకటే ఒక ముఖ్యమంత్రి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పదలుచుకుంటుంది మీ మీ ద్వారా ఈ వే ఫార్వర్డ్ దాంట్లో దాదాపు సిక్స్ పాయింట్స్ తోటి చేశారు ఎలా వే ఫార్వర్డ్ చేయాలని సో ప్రత్యేకించి లా అండ్ ఆర్డర్ మీద ఇంకొంచెం లోతుగా ఇంకొక సెషన్ జరగాలి అని చెప్పి మీ తరఫున ముఖ్యమంత్రి గారికి అభ్యర్థిస్తున్నారు అధ్యక్షుడు ఆ రోజున ఈరోజేమో మోర్ ఆఫ్ పార్టీ పరంగా ఏమేం జరిగినాయని చర్చించాం ఆ రోజున భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉండాలి చట్టం అంటే భయం వచ్చేలా ఉండాలి వీటన్నిటి మీద అందరి సభ్యుల గౌరవ సభ్యులు అందరి అభిప్రాయాలు తీసుకునేలా దీనికి ఒక విస్తృతమైన చర్చ జరగాల ప్రత్యేకించి ఒక రోజంతా అంతా పెట్టండి రెండు సెషన్స్ అంతా పెట్టండి కానీ దీని మీద ఒకసారి చర్చ జరిగి దాని మీద ఒక విధి నిర్ణయాలు తీసుకున్న తర్వాత మటుకు అది ఐదు కోట్ల మంది ప్రజలకి భద్రత కలిగించేలా ఉండాలి అలాగే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శాంతి భద్రతలోకి ఒక తలమానికంగా ఉండాలి ఆ దిశగా ఒక కనీసం విస్తృత స్థాయి చర్చలు జరగాలి అలాంటి దానికి మీరు ఇనిషియేట్ చేయాలని చెప్పి మీ తరఫున ముఖ్యమంత్రి గారు కోరుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే మాట్లాడారు దీని మీద ఇంకా లోతైనటువంటి చర్చ కూడా చేయాలి మనలో ఒక అవగాహన రావాలి అదే సమయంలో ప్రజా చైతన్యం కూడా చాలా అవసరం ఒక పక్కన చాలా డిట్రేట్ అయినటువంటి లా అధికార యంత్రాంగం కూడా చాలా వరకు ఎప్పుడూ లేనంతగా నిర్వీర్యం ఈ వ్యవస్థను కూడా మళ్ళీ పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది నెక్స్ట్ సెషన్లో మళ్ళీ బడ్జెట్కి వస్తాం అవసరమైతే వన్ ఫుల్ డే చర్చ పెట్టి మీ అందరి అభిప్రాయాలు తీసుకొని తద్వారా రాష్ట్రాన్ని ఒకటి టూ జీరో ఫోర్ సెవెన్ ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నామో లా అండ్ ఆర్డర్లో కూడా వన్ ఆఫ్ ది బెస్ట్ స్టేట్గా నెంబర్ వన్ స్టేట్ టు మెయింటైన్ లా అండ్ ఆర్డర్గా చేయడానికి దాన్ని కూడా చర్చ చేద్దాం చర్చ చేసి యాక్షన్ తీసుకుందాం అదే సమయంలో నేను రిపీటెడ్గా మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్న అధ్యక్ష ఇప్పుడే కామినని శ్రీనివాస్ గారు మాట్లాడారు ఇంకా చంద్రమోహన్ రెడ్డి గారు ప్రభాకర్ గారు వీళ్ళందరూ మాట్లాడారు రఘురామకృష్ణరాజు గారు ఆయనకు జరిగిన అన్యాయం రాష్ట్రానికి జరగ మేము మంచి కూడా చెప్పాడు చాలా సంతోషం ఏదైతే కేసులు కూడా రకరకాలుగా పెట్టారు ఇక్కడ మెజారిటీ ఎమ్మెల్యేల పైన కేసులు పెట్టారు వీళ్ళు కాకుండా మనం ఒకసారి చూస్తే చాలామంది వీకర్ సెక్షన్స్ మీద ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఉమెన్ సోషల్ యాక్టివిస్ట్ సోషల్ మీడియా యాక్టివిస్టులు పైన కేసులు పెట్టారు అవన్నీ కూడా ఏవైతే రాజకీయ ప్రేరేపిత కేసులన్నీ కూడా వాళ్ళ బాధ్యత వాళ్ళు చేసినప్పుడు వాళ్ళనే అక్యూజ్డ్గా చేసి కేసులు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన కార్యక్రమం దాన్ని ఏం చేయాలనో రివ్యూ చేస్తాం అమరావతి రైతుల పైన కేసులు పెట్టారు టీచర్స్ పైన సిపిఎస్ అయితే వాళ్ళపైన కేసులు పెట్టారు ఇవినే మరిగా తెలుగుదేశం మిగిలిన అన్ని రాజకీయ పార్టీలు జనసేన బీజేపీ మిగిలిన రాజకీయ పార్టీ నాయకుల పైన కార్యకర్తలపైన కేసులు పెట్టారు ఇవన్నీ కూడా సమీక్ష చేద్దాం అవసరమైతే ఎవరైనా ఎక్సెస్గా కావాలని కేసులు పెట్టారని ప్రూవ్ అయితే అలాంటి అధికారులు శిక్షించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా ఏదో చట్టాన్ని వాళ్ళ చేతల్లోకి తీసుకొని ఇష్టానుసారంగా చేసి మళ్ళా తప్పించుకుంటామని ధీమాత ముందుకు పోతే ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ మనం కంట్రోల్ చేయలేం చట్టం ఉంది చట్టాన్ని గౌరవించాలి అధికారులు కానీ సామాన్య ప్రజానికి కానీ ప్రభుత్వాలు కానీ చట్టాన్ని గౌరవించినప్పుడే దానివల్ల లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుంది విచ్చల విడతనం వస్తే ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేం అదే సమయంలో అధ్యక్ష ఇంకొక పక్క నేను ఇక్కడే మిమ్మల్ని కూడా కోరుతున్నా మళ్ళీ మళ్ళీ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎన్డీఏలో ఉండే ఎవరు తేవద్దండి నేను చాలా స్పష్టంగా రిక్వెస్ట్ చేస్తున్నా ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉన్నాం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తాం వారసత్వంగా కొన్ని సమస్యలు వచ్చాయి ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కారం చేసే శక్తి ఎన్డీఏకుంది నేను ఇక్కడే మిత్రులు పవన్ కళ్యాణ్ గారు మేము ఒకటే చెప్తున్నాం అప్పీల్ చేస్తున్నాం మన సభ్యులు ఎవ్వరు కూడా లా అండ్ ఆర్డర్ మీ చర్యలు తీసుకోవద్దండి మీకు ఏది చెప్పండి డెమానిస్ట్రేటివ్గా యాక్ట్ చేసి ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్కి విఘాతం కలిగించే వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నా సరే పనిష్ చేసే బాధ్యత మాదని మరొకసారి అందరికీ ఇప్పటికే కొంత మెరుగైంది ఆవేశాలు ఉన్నాయి ఒకరోత ఆవేశాలు పో బాధ ఉంది మనసులో చాలా ఓసారి మీకు అవే జ్ఞాపకం కూడా వస్తూ ఉంటాయి ఎందుకంటే మీకు జరిగిన అన్యాయం తలుచుకుంటారు మీ కింద నుండే కార్యకర్తలు వచ్చి వాళ్ళు కూడా బాధపడతారు నాకు ప్రాణ సమానమైనటువంటి కార్యకర్తలు పోగొట్టుకున్నాను నేను అందుకనే మీరు చూసి చంద్రయ్య కేసులో నేనే పాడి మోసాను నేను మర్చిపోగలుగుతాను ఆ సంఘటన నా జీవితంలో మర్చిపోలేను ఎందుకు అతను చేసినటువంటి త్యాగం అది అలాంటి వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళు మన ముందర కనపడిస్తూ ఉంటారు కానీ మనకు ఒక బాధ్యత కూడా ఉంది ప్రజలు మనకి ఇచ్చింది కక్ష తీర్చుకోమని అధికారం ఇవ్వలేదు తప్పులు చేసిన వాళ్ళని క్షమించమని కూడా ఇవ్వలేదు అది కూడా అసమర్థం అవుతుంది ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి అదే సమయంలో కక్ష తీర్చుకోవాలి పొలిటికల్ విక్టిమైజ్ చేయాలి అనేది పెట్టుకుంటే మాత్రం దాన్ని ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు మనం అధికారం ఇచ్చింది చట్టాన్ని గౌరవించడానికి రాష్ట్ర ప్రజలకు మెరుగు చేయడానికి ఇచ్చారు ఈ ప్రాసెస్లో కొంతమంది సఫర్ అయ్యాం కొంతమంది ఎక్కువ సఫర్ అయ్యారు కొంతమంది తక్కువ సఫర్ అయ్యారు మొన్నటి వరకు ఎప్పుడూ ఊహించినటువంటి ఎప్పుడూ సినిమాల్లో హీరోగానే కొట్టడమే తెలిసిన పవన్ కళ్యాణ్ గారు కూడా రోడ్డు మీద పడుకోవాల్సి వచ్చింది అదే సినిమాలు అయితే పడుకునేవాడు కాదు అక్కడైతే పైకి ఎక్కడి కొట్టేవాడు అటు ఇవన్నీ ఉన్నాయి కానీ డెఫినెట్ గా కంట్రోల్ చేద్దాం సెకండ్ థాట్ లేదు ఇది అయిన తర్వాత మళ్ళా మనం మా ఆడుకుందాం కమిషన్ కూడా నేను ఆలోచిస్తాం ఏ విధంగా వేయాలి అనేది కూడా ఆలోచించుకొని నేను అన్ని సర్వే స్టడీ చేసుకొని అవసరమైతే క్యాబినెట్లో అయితే మాట్లాడతాను మాట్లాడి యాక్షన్ తీసుకుంటాం నేను ఒకసారి ఏంటమ్మా